Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒక మంచి న్యూ breakfast రెసిపీ అండి. ఈ breakfast రెడీ చేసుకోవడం చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఆయిల్ తోటి breakfast ని రెడీ చేసుకుంటాము. మార్నింగ్ లేవగానే ఎలాంటి హడావుడి లేకుండా ఇన్స్టెంట్గా ఇలా చేసుకుని ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. తక్కువ ఆయిల్ తోటే రెడీ చేసుకుంటాము, చాలా కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ breakfast రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. మీడియం సైజ్ కట్ట ఒక పాలకూర అండి, 3 చిన్న సైజు ఉల్లిపాయల్ని పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అండి. మనం ఉప్మా చేసుకోవడానికి వాడతాం కదా ఆ రవ్వ, సూజీ ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఇవి ఉంటే చాలండి. చాలా సింపుల్గా టేస్టీగా breakfast రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో తరిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. రౌండ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఇంగువ, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ పిండిని అంతా కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా స్పూన్తో బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పిండి పలచగా అనిపించినట్లయితే ఇంకొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న పిండి ఆకుకూరతో కలిసేలాగా బాగా కలుపుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత కొన్ని నువ్వులని ఈ ఆయిల్ పైన ఇలా చల్లుకోవాలి. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని స్పూన్తో కొంచెం కొంచెం ఇలా ప్యాన్ పైన వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల పిండిని ఇలా ప్యాన్ పై వేసిన తర్వాత కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా మందంగా ఉంటే అంత బాగుండదండి, పల్చగా ఉంటేనే కొంచెం క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది breakfast. దీనిపైన నువ్వులని ఇలా చల్లుకోవాలి.
ఇప్పుడు ఈ breakfast పైన మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండో సైడు తిరగ తిప్పేసిన తర్వాత మరలా మూత పెట్టి రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే అడుగున వేసిన నువ్వులు అనేది మాడిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఇవి లోపల వరకు కూడా పిండి బాగా ఫ్రై అయిపోతుంది, నువ్వులు మాడకుండా ఉంటాయి. రెండు వైపులు కూడా ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇవి వేసుకునే ప్రతిసారి కూడా కొంచెం ఆయిల్ని ప్యాన్పై వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత కొన్ని నువ్వుల్ని చల్లుకొని పిండిని ప్రతిసారి కలుపుకుంటూ ఒక 3-4 స్పూన్ల పిండిని ఇలా ప్యాన్పై వేసిన తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన మరలా నువ్వులను చల్లుకోవాలి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు నువ్వులు చల్లడం ద్వారా నువ్వులు అనేది బ్రేక్ఫాస్ట్కి బాగా అతుక్కుంటాయి. ఇలా నువ్వులు వేసి చేసుకోవడం ద్వారా తింటుంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ పోయండి. మరలా మూత పెట్టి రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. లేట్ చేయకుండా మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. హెల్తీగా, టేస్టీగా, నోటికి ఎంతో కమ్మగా అనిపించే టేస్టీ breakfast రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటాయండి. క్రిస్పీగా, సాఫ్ట్గా భలే బాగుంటాయి. ఇలా చేసి పెట్టినట్లయితే తెలియకుండానే పిల్లలు ఆకుకూర అంతా తినేస్తారు. చాలా బాగుంటుంది. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకొని అన్నిటిని కూడా ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చట్నీ కూడా అవసరం లేకుండా టేస్టీ breakfast రెడీ అయిపోయింది. ఇందులో అన్ని రకాలుగా వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా తుంచగానే ఈజీగా తుంగిపోతుంది. చాలా బాగున్నాయండి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత బాగుంటాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ breakfast రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.